నగరంలోని తేజస్ ఢిఫెన్స్ అకాడమీ కళాశాలలో నూతన సంవత్సర వేడుకలను ఘనంగా నిర్వహించారు. రానున్న కాలంలో విద్యార్థులు క్రమశిక్షణతో విద్యను అభ్యసించి ఉపాధి అవకాశాలను సాధించాలని కళాశాల నిర్వాహకులు సతీష్ రావు ఈ సందర్భంగా కోరారు. పట్టుదలతో ముందుకు సాగితే సాధించందంటూ ఏదీ లేదని, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ప్రతి ఒక్కరూ విజయాన్ని సాధించాలని, కుటుంబానికి ఖ్యాతి తేవాలని సూచించారు. విద్యార్థులు తల్లిదండ్రుల మాటలను అనుసరిస్తూ ఉపాధ్యాయ ఉపాధ్యాయుల మాటలకు గౌరవం ఇస్తూ వారు తెలిపినటువంటి మార్గాన్ని అనుసరించి వారి లక్ష్యాన్ని చాలా సులభంగా సాధించి తీరాలన్నారు. సంవత్సరంలో పరీక్షలలో అత్యధిక మార్కులు సాధించి తమ ప్రతిభను చాటుకోవాలన్నారు.
నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని తేజస్ నవోత్సవ్ అనే పేరుతో నూతన సంవత్సర వేడుకలు ఏర్పాటు చేయడం జరిగింది. విద్యార్థులు నిరంతరము వాళ్లకు స్టడీసు, ఎగ్జామ్స్ ఈ విధంగా రెగ్యులర్గా చదువుకునే పిల్లలకు కాస్త ఉల్లాసంగా ఎంటర్టైన్మెంట్ ఉండాలని ఈరోజు ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. మా తేజస్ జూనియర్ కాలేజ్ విద్యార్థులు, జూనియర్ కాలేజు విద్యార్థులు ఉద్యోగాలు సాధిస్తూ ఉత్తమ మార్కులు సాధిస్తూ ముందంజలో ఉన్నారు. అదేవిధంగా వాళ్లకు కొద్దిగా విశ్రాంతి, వాళ్ళకు ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఏదైతే విద్యార్థులు చదువులో మంచి మార్కులు సాధించిండ్రో వారందరూ కూడా ఇంకా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో కూడా ఉత్తమ మార్కులు సాధించాలి. ప్రతి విద్యార్థి కూడా మంచి జరగాలి, మంచి మార్కులు, ఉద్యోగాలు సాధించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.